Welcome to 9KMS news TV. మతిలేక గతి తప్పిన బండి, గంగుల. కాంగ్రెస్ లో చేరిన కార్పొరేటర్ల విమర్శ. ఎన్నికల్లో ఓటమి భయంతో కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్, అధికారం కోల్పోయిన బాధలో రంగుల కమలాకర్ మతిభ్రమించి తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్పొరేటర్లు విమర్శించారు. డబ్బుల కోసం అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా బండి సంజయ్, గంగుల కమలాకర్ ఆరోపించడాన్ని ఆదివారం పద్మనాయక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ముక్త కంఠంతో ఖండించారు. మెండి చంద్రశేఖర్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ పాలనలో తమ డివిజన్లు అభివృద్ధికి నోచుకోలేదని, భవిష్యత్తులో చేస్తారనే నమ్మకం కూడా లేకనే తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి బేషరతుగా చేరామన్నారు. ఎన్నికల సందర్భంగా ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి చేర్చుకున్న బండి సంజయ్ అప్పుడు వారికి ఎంత డబ్బిచ్చి కొనుగోలు చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. డబ్బులు ఇప్పించి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయించిన ఘన చరిత్ర కూడా బండికి ఉందని, తమను విమర్శించే నైతిక అర్హత ఆయనకు లేదని ఎద్దేవా చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా, ఎంపీగా పని చేసిన బండి సంజయ్ కుమార్, ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పని చేసిన గంగుల కమలాకర్ ఇప్పటికీ గల్లీ లీడర్లగానే వ్యవహరిస్తుండం, అలాగే మాట్లాడడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. స్మార్ట్ సిటీ తెచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న సంజయ్ ఆ పనుల్లో పెద్ద ఎత్తున జరిగిన అవినీతి, అక్రమాలపై ఎందుకు నోరు మెదపలేదని, విచారణ కోసం ఎందుకు పట్టుబట్టలేదని ఆయన సూటిగా ప్రశ్నించారు. కాంట్రాక్టర్లకు లాభం చేకూర్చడం కోసమే వేసిన జంక్షన్లను కూల్చేసి మళ్లీ మళ్లీ నిర్మించడం నిజం కాదా అని ఆయన నిలదీశారు. ఎన్నికల్లో బీజేపీ, బీఆర్ఎస్ లకు బుద్ధి చెబుతామని, కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు చాడగుండా బుచ్చిరెడ్డి, నేతికుంట యాదయ్య, భూమా గౌడ్, ఆకుల నరసయ్య, కోల ప్రశాంత్, పిట్టల శ్రీనివాస్, నాయకులు వైద్యుల అంజన్ కుమార్, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, పులి ఆంజనేయులు గౌడ్, మల్యాల సుజిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశానికి గల సందర్భము కేవలం కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో గెలవబోతుందని ఏదో ఒక నెపంతో వాళ్ళను ప్రతిష్ట దిగజార్చే విధంగా నోరు జారడం అనేది భావ్యం కాదని ఇతర పార్టీలకు విన్నవించుకోవడం ఏంటంటే, దయచేసి అటువంటి ఆరోపణలు మానుకోండి. ఎందుకంటే భారతదేశంలో అలా వంచితే మాకంటే తోపెవరు లేడు అన్నటువంటి మీరు, ఈఎన్ గార్డెన్ సాక్షిగా ఎన్నో చేసినటువంటి మీరు దయచేసి డబ్బుల గురించి మాట్లాడడం మమ్మల్ని కించపరచ, డబ్బులు లేకనే కదండి మీ కాంగ్రెస్ పార్టీ వెనుకబడ్డదని ప్రచారం చేసింది మీరే. అటువంటి మీరు ఇవాళ మళ్ళీ మమ్మల్ని అనవసరంగా కించపరిచి మీ ప్రతిష్టను కూడా ప్రతిష్ట గురించి మాట్లాడాలనుకుంటే మున్సిపల్ కార్మికుల 20
మరియు పూల ప్రశాంత్ గారు, మరియు సీనియర్ మేదిపల్లి యాదయ్య గారు, మరియు బుచ్చిరెడ్డి గారు, మరియు భూమన్న గారు, మరియు పద్మాకర్ కరుణాకర్ గారు, పద్మాకర్ రెడ్డి గారు, మరియు అంజన్ కుమార్ గారు, మరియు ఆంజనేయులు గారు, పైన ఉన్న నాయకులందరికీ మరియు ప్రెస్ మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్. గత 2 రోజుల ముందు మేము స్థానిక మంత్రివర్యులు ప్రభాకర్ అన్న మరియు పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మేము కరీంనగర్ కార్పొరేటర్లం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దానిపై స్థానిక పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ బండి సంజయ్ కుమార్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు కొందరు మా మీద కామెంట్స్ చేయడం జరిగింది. నేను ఒక విషయం చెప్తున్నా, బండి సంజయ్ గారికి ఎండకు మతి భ్రమించినట్టున్నది. ఆయనకు election వస్తే మరియు ఎండాకాలం వస్తే కొంచెం మతి భ్రమిస్తుంది మైండ్. ఆయన ఏం మాట్లాడుతుండో తెలియదు మా గురించి. ఆయన కూడా ఒక కార్పొరేటరే మాతో సహా. మరి ఆయన మా గురించి కూడా ఆయనకు బాగా తెలుసు. ఒక కార్పొరేటర్ను కొనాలంటే 20 లక్షల రూపాయలు ఇచ్చి కార్పొరేటర్ కొన్నారని ఒక సభలో చెప్పడం జరిగింది. మరి సంజయ్ అన్న, మీరు కూడా గత అసెంబ్లీ ఎలక్షన్లో కరీంనగర్ శాసనసభ్యుడు ముఖ్య అనుచరుడు మాజీ డిప్యూటీ మేయర్ను ఎన్ని లక్షలు ఇచ్చుకున్నారు మీరు? కొత్తపల్లి కౌన్సిలర్లను, మాజీ ఇక పెద్ద మనుషులు నలుగురు కౌన్సిలర్లను ఎన్ని లక్షలు ఇచ్చుకున్నావు? మరి నీకు గుర్తులేదా? ఒక కౌన్సిలర్ను ఒక కార్పొరేటర్ కొనాలంటే పైసలు అవసరం లేదు. మా ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసా? మా డివిజన్లు అభివృద్ధి చేసుకోవడమే మా ప్రాబ్లం. మా ప్రజలకు మేము ఎలా న్యాయం చేయాలి? ఏమన్నా సంక్షేమ పథకాలు వస్తే గవర్నమెంట్ తరఫున మా ప్రజలకు ఇప్పించాలని మా కోరిక ఉంటుంది. నీకు కూడా తెలుసు, నువ్వు కూడా కార్పొరేట్ చేసినావు, నువ్వు 2 సార్లు కార్పొరేట్ చేసినావు, కరీంనగర్ ఎమ్మెల్యే కూడా 2 సార్లు కార్పొరేట్ చేసిండు. మరి మేము ఎట్లా పోతాం అనుకుంటున్నారు? మీకు తెలవాలా? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. సంజయ్ అన్న, మీరు రాష్ట్ర అధ్యక్షులు చేశారు, ప్రజా సంగ్రామ యాత్ర పెట్టినావు, ఎన్ని కోట్లు చందా చేసినావు? ఎన్ని కోట్లు చందా చేస్తేనే నిన్ను రాష్ట్ర అధ్యక్షుని తీసేసారు. మరి నీకు నువ్వు మాట్లాడాలా మా మీద? నీ గురించి మాట్లాడితే నువ్వు కరీంనగర్లో నీకు ఓటు కూడా వేయరు. స్టార్ట్ చేయమంటావా నీ గురించి? ఒక మతం అనే పదం జరిపితే నీకు కరీంనగర్లో ఎవడు ఓటు కూడా వేయరు. నీ దగ్గర ఉన్నది ఒక మతం. రాముని పేరు మీద ఓట్లు చంపుకోవాలి, హిందూ ముస్లిమ్స్ గొడవ పెట్టేయాలి, ఓట్లు అడగాలి, పోరాళ్ళ జీవితం ఖరాబ్ చేయాలి. దయచేసి నువ్వు మా గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి కూడా నువ్వు ఆలోచించుకో. 20 లక్షలు ఇచ్చి మేము కొన్నామన్నావు కదా, అది నిరూపించు చూద్దాం. అంతేందుకన్నా నువ్వు లాస్ట్ టైం మన స్థానిక సంస్థ election జరిగింది, ఎమ్మెల్సీ. నీ కార్పొరేటర్లు, నువ్వు రాష్ట్ర అధ్యక్షుని ఉన్నావు, నీ కార్పొరేటర్లు ఎన్ని డబ్బు 2-2 లక్షల రూపాయలు తీసుకొని బీఆర్ఎస్ అభ్యర్థి భానుప్రసాద్ చేసిరా లేదా? ఒక్క విషయం చెప్పు. నువ్వే 2 లక్షల రూపాయలు ఇచ్చి బీజేపీ కార్పొరేటర్తో.
కేసీఆర్ గారి కుటుంబం పెద్ద మనిషి ఆయన నన్ను పిలిపించి ఇది నీ డివిజన్లో ఉంది, దీన్ని నువ్వు కొద్దిగా చూడాలి ప్రశాంత్ అని చెప్పి నాతోటి సంతకం పెట్టించిండు. సరే, అది పక్కకు పెడితే నేను ఈరోజు ఏమడుతున్నా, మా మీద ఎందుకు అలిగేషన్ చేస్తున్నారు? మేము ఉద్యమంలో నుంచి ఉద్యమం పోరాటం చేసుకుంటూ వచ్చినాం. ఈరోజు కూడా మేము రావడం కారణం ప్రభాకర్ అన్న అంటే మాకు తెలుసు. తెలంగాణ రావడానికి కేసీఆర్ కాదు ముఖ్యం, తెలంగాణ రావడానికి సోనియా గాంధీ. ఆ రోజు సోనియా గాంధీని మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. 10 సంవత్సరాలు సర్వనాశనం చేసిండ్రు. 10 సంవత్సరాలు సర్వనాశనం చేసిండ్రు కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ గారు. ఈరోజు ఈ కాంగ్రెస్లో మేము రావడం మేము అదృష్టవంతులం. పున్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి వచ్చినాం, సైనికులుగా పనిచేయడానికి వచ్చినాం, మా కాలనీ అభివృద్ధి చేసుకోవడానికి వచ్చినాం, అంతే తప్ప ఏ డబ్బు ఆశించి రాలేదు. Okay, thank you.
ఈరోజు పత్రికా సమావేశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియస్తున్నా. వేదికపై ఉన్న నా సోదర నాయకులందరూ కూడా నమస్కారం తెలియస్తున్నా. నిన్న ఏదైతే బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మరియు మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు మా టీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయమై మాపై చేసిన ఆరోపణలను మేము పత్రికాముఖంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము ఇంతవరకు కూడా ఎక్కడైనా మా డివిజన్ అభివృద్ధి ఒకటే ఆకాంక్షతోని పనిచేసినాం. దాని మీదనే ఎజెండాగా ఇన్ని రోజులు ముందుకు సాగి ఒక మంచి పేరుతోని మేము మా ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాం. దానిపై వాళ్ళు ఆ ఇద్దరు నాయకులు జీర్ణించుకోలేక మాపై బురద చల్లే ప్రయత్నం చేసి ప్రజలల్లో మమ్మల్ని పలసగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ పసలేని ఆరోపణలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీకు ఈ ఎన్నికలనే తగిన గుణపాఠం చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గంగుల కమలాకర్ గారు 2013లో తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళి టీఆర్ఎస్లో కలిసిండ్రు. మరి దాని మీద కూడా ఆయన జవాబు చెప్పాలి. మా చేరికలపై మేము కూడా జవాబు చెప్తాం. తర్వాత ఎంతోమంది కార్పొరేటర్లు, ఎంతోమంది నాయకులు మరి పార్టీ మారినప్పుడు సెంటర్ పాయింట్గా ఉన్న గంగుల కమలాకర్ గారు మరి దీనిలో అమ్మకాలు కొనుగోళ్ళ మరి ఏ ప్రయత్నం చేసిండు, నువ్వు కూడా మీరు కూడా జవాబు చెప్పండి. మేము బండి సంజయ్ చేసిన ఆరోపణలకు కానీ కమలాకర్ ఆరోపణలు కానీ ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం. మేము కడిగిన ముత్యంలా బయటకు వస్తాం. మాకు దీని మీద అనుమానాలు లేవు. తర్వాత ఈ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ ఎన్నికలలో విజయం సాధిస్తుంది. మా డివిజన్ అభివృద్ధి ముఖ్యంగా దాని మీదనే మేము దృష్టి పెట్టి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి రాజేందర్ గారి ఆధ్వర్యంలో సీఎం గారి సమక్షంలో పార్టీ మారడం జరిగింది. అభివృద్ధి ముఖ్య ధ్యేయంగా మేము పార్టీ మారినాం తప్ప ఇంకా ఈ నాయకులు చేసే ఏ ఆరోపణలమే కాదు. గంగుల కమలాకర్ గారు పత్రికాముఖంగా నేను ఒక సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మీ దగ్గర 20 ఏళ్ళ నుంచి పనిచేస్తా ఉన్నా నేను. మా జీవితాన్ని సంకనాకిరు మీరు నాకిచ్చారు. మీరు మా సీనియర్ నాయకులను సంకనాకిచ్చి మీ తొత్తులను మాత్రమే పదవులు ఇచ్చి ఇన్ని రోజులు మీరు పైకి పట్టుకొచ్చిర్రు. అయ్యా 4 ఎలక్షన్లలో మీకు పనిచేసినాం, మాకు ఏం చేసారో చెప్పండి. మీరు మేము సిద్ధంగా ఉన్నాం. మేము గీతా భవన్ చివరస్తకు మీరు చెప్పండి, మేము వస్తాం, మీరు రారి. ముక్కు నేలకు రాస్తా మీకు చేసిన సేవలకు. మీకు చేసిన సేవలకు 2009లో మీరు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నా? 2009లో మీ జీవితం ఎట్లున్నది, నా జీవితం ఎట్లున్నది? ఇవాళ నేను ఎక్కడున్నా, మీరు ఎక్కడున్నారు? మీరు 4 సార్లు ఎమ్మెల్యేలు, నేను కార్పొరేటర్ ఉన్నా. మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది దీనిపై. మరి నాకు చేసిన, నాకు కాదు, ఏ నాయకునికి, ఏ సీనియర్ నాయకునికి మీ దగ్గర బాగుపడ్డారు ఒక పేరు చెప్పుర్రి. మేము ఈ రాజకీయాల నుంచి వైద్యుల కనుక సిద్ధంగా ఉన్నాం. గంగుల కమలాకర్ గారు, మీరు మీపై మేము ఎటువంటి ప్రెస్ మీట్ కానీ ఎటువంటి ఆరోపణ కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించి పార్టీలో గెలిచినాం. కానీ మమ్మల్ని ఈ విధంగా మీరు ఈ పసలేని ఆరోపణలతో ఇబ్బంది చేయడం మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. అయ్యా మీరు మా జోలికి వస్తే మేము 10 సార్లు మీ జోలికి వస్తాం. మీ 10 మా ఏదన్నా మీరు మా గురించి మాట్లాడితే 10 సార్లు మళ్ళీ మీకు సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని పత్రిక తెలియజేస్తా ఉన్నాం. అయ్యా మీరు గమనించండి, మేము గంగుల కమల దగ్గర పనిచేసి ఆయన రాజకీయ భవిష్యత్తుకు పునాదులుగా ఇటుక రాళ్ళుగా మారి మా ఆస్తులు, భూమి జాగలు, 20 ఎకరాల భూమి నాకు ఇలా 3 ఎకరాల మిగిలిన తీరోటపల్లెల. నేను పెద్ద భూస్వామి, మా ఫాదర్. నాకు ఉన్నది ఇలా 3 ఎకరాలు, మీరు తెలుసుకోండి. నాకు ఇచ్చింది ఇంత 20 ఎకరాలు. మా అన్న నేను పంచుకుంటే 10 ఎకరాలు, 7 ఎకరాలు అమ్ముకున్నా తీరోటపల్లెల. ఎన్ని కోట్ల ఆస్తి మీరు చూడండి. ఇక ఈ విధంగా మేము పార్టీ కొరకు రాజకీయాలలో ఉండి పనిచేస్తూ ఉంటే మమ్మల్ని ఈ అవినీతిగా మమ్మల్ని పరులుగా చిత్రీకరించడానికి మీరు ప్రయత్నం చేస్తా ఉన్న ఏదున్నారో దానికి ప్రజలు మీకు గుణపాఠం చెప్తారని చెప్పి పత్రిక తెలుస్తున్నా. అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలుస్తూ thank you each and every one.
క్షమించాలి, ఒక చిన్న మాట. కరీంనగర్ ప్రజలకు ఎంపీగా పోటీ చేస్తున్న ఇప్పుడు వెలిచాల రాజేందర్ రావు అన్న వాళ్ళ కుటుంబ చరిత్ర, వాళ్ళ తండ్రి గారు కీర్తిశేషులు 1972లో జగిత్యాలలో ఎమ్మెల్యేగా ఉంటూ 89లో కరీంనగర్లో కూడా ఎమ్మెల్యే అయ్యారు. వాళ్ళకి ఎలాంటి అదే అత్యధిక మెజార్టీతో వాళ్ళు గెలిపించాలని, వాళ్ళు ఎలాంటి అవినీతి చేయాలని.
ఏమైంది? పత్రికలు ఎన్నోసార్లు రాసినాయి, ప్రజలకు కూడా తెలుసు, కరీంనగర్ ప్రజలకు. స్మార్ట్ సిటీ నిధులు గోల్మాల్ అని ఎప్పుడైనా పట్టించుకున్నావా? స్మార్ట్ సిటీ నిధులు ఎన్నో గోల్మాలే, పార్లమెంట్ సభ్యుడు పట్టించుకోలే, మీరు కూడా పట్టించుకోలే. అప్పుడు మీరు వైస్ చైర్మన్ ఉన్నారు, మీ దృష్టి కూడా తీసుకొచ్చినాం, ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఒక్కొక్క జంక్షన్ల గోల్మాల్ అని ఎన్నో రాసిన పేపర్లు. ఒక్కొక్క జంక్షన్ 4 సార్లు కట్టింది. ఎవరి కోసం బాబా, ఎవరి కోసము జంక్షన్లు ఒక్కొక్కసారి 4 సార్లు డిస్మెంట్ చేసుకుంటూ కట్టారు. అంటే కాంట్రాక్టర్ బతికిరు, మీరు బతికిరు. మీ పేరు చెప్పమంటారా? నిధులు ఎవరి దగ్గర పోయినాయి? అసలు స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ ఎవరో కార్పొరేటర్లకు తెలియదు, మీకే తెలుసు. ఎటువైనాయి నిధులు, ఎన్ని గోల్మాలైనాయి? దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. మీరు అట్లా మాట్లాడాలనుకుంటే మేము మీరు రోడ్డు మీద కూడా తిరగ, మమ్మల్ని రోడ్ల మీద తిరగనే అంటారు కదా, మా వాడలలో రండి, ఇప్పుడు నా డివిజన్ తీసుకుపోతా. ఒక్క తట్ట మట్టి పోలే 2 సంవత్సరాలు నేను పార్టీలో చేయని. దీన్ని కేటీఆర్ దృష్టి కూడా తీసుకుపోయినా, వినోద్ కుమార్ దృష్టి తీసుకుపోయినా. నేను ఒక కార్పొరేటర్ సొంతగా 5 లక్షలు పెట్టుకొని ఒక డ్రైన్, ఒక కలవాటు కట్టుకున్నా. అంటే ఆ గతి వచ్చింది మాకు. ఎవరు మీ దగ్గర ఉన్న ప్రతిభతలకే మీరు వర్క్ చేసారు. అసలు ఈ రోజు నేను చెప్తున్నా, ఏ డివిజన్లో అయితే అభివృద్ధి జరగలేదో ఆ అభివృద్ధి జరగని డివిజన్లే తిరుగుబాటు చేసారు. అంతే తప్పించి నేను ఏం చెప్పలేను. దయచేసి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి. ఇంకా మేము మాట్లాడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేదు. Thank you.
హలో, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మరి కార్పొరేటర్లకు, కాంగ్రెస్ నాయకులకు, జిల్లా ప్రెసిడెంట్, స్టేట్ ప్రెసిడెంట్ అందరికీ మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. అన్న, ఈరోజు మా మీద అలిగేషన్ చేసిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారికి మరియు బీజేపీ ఎంపీ, మాజీ ఎంపీ బండి సంజయ్ గారికి నేను సూటిగా క్వశ్చన్ అడుగుతున్నా. వీళ్ళిద్దరికి ఏమడుగుతున్నామంటే, 2009 నుంచి 2014 దాకా ఉద్యమం చేసిన వ్యక్తులం మేము. ఢిల్లీలో, హైదరాబాద్లో ఎన్నోసార్లు లాఠీ చార్జీలు దూరపడి ఉన్నాయి. వ్యాపారం ఉండగా కూడా తెలంగాణ ఉద్యమంలో 5 నుంచి 6 కోట్లు ఖర్చు పెట్టుకొని నేను వ్యాపారాన్ని కూడా వదిలేసుకున్నా. ఈరోజు కార్పొరేట్ అయినాక ఒక 100 నుంచి 120 మంది 14 సంవత్సరాలు వ్యాపారం ఉండే. నాకు పెద్ద సామ్సంగ్ సర్వీస్ సెంటర్ ఉండే, 4 జిల్లాల సర్వీస్ సెంటర్ ఉండే. దాన్ని వదిలేసుకొని ఉద్యమంలో 2009 నుంచి 14 దాకా కష్టపడి ఎన్నోసార్లు లాఠీ దెబ్బలు కూడా తిని వచ్చిన వ్యక్తులం. నీలాగా టీడీపీ నుంచి వచ్చుకుంటూ సమయానికి నువ్వు వచ్చి ఈరోజు గంగుల కమలాకర్ చెప్తున్నా, అన్నా నువ్వు ఇదే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలకు, ఆ రోజున్న టీఆర్ఎస్ పార్టీలకు రాకపోతే అసలు నువ్వు ఎమ్మెల్యే అవుతావా నేను అడుగుతున్నా. మొట్టమొదటిగా మమ్మల్ని అంటున్నావు కార్పొరేటర్ వీళ్ళు అవుతారా కారా, నెక్స్ట్ కార్పొరేటర్ కూడా కారు అంటున్నావు. మేము కార్పొరేటర్ అవుతామో కాదా అన్నది మా డివిజన్లో ఉన్న ప్రజలు, మా ప్రజలు చెప్తారు రేపు. దాన్ని నువ్వు కాదు నిర్ణయించేది. నిన్ను నేను సూటిగా క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు ఉద్యమం ఎక్కడ చేసినావు మొట్టమొదటి చెప్పు. ఉద్యమంలో నువ్వు ఎక్కడ ఉన్నావు? చివరి దశలో వచ్చినావు. అదే చివరి దశలో నువ్వు రాకుంటే నువ్వు అసలు మినిస్టర్ కాదు కదా, నువ్వు ఎమ్మెల్యే కూడా కాకపోయేది. సరే, రేపు ఏమవుతావు అన్నది అది నువ్వు చూస్తా ఉంటావు, నీకు వదిలేస్తున్నా. ఇక బండి సంజయ్ గురించి అంటావా? బండి సంజయ్ గురించి ఏం మాట్లాడాలన్నా ఇవాళ మమ్మల్ని 10 లక్షలు 20 లక్షలు తీసుకున్నాను అన్నట. నేను వాస్తవానికి ప్రెస్ మీట్ వెళ్ళలేదు. నేను సంజయ్ అన్నకి చెప్తున్నా, సంజయ్ పోయి ఏదైతే స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా నువ్వు అంటున్నావు, సరే వినోద్ అన్న తీసుకొచ్చిందా, నువ్వు తీసుకొచ్చినావా, ఒక ఎంపీగా తీసుకొచ్చిన వాస్తవమే. తీసుకొచ్చిన తర్వాత ఎన్నో కుంభకోణాలు జరిగినాయి. మరి నువ్వు దాని మీద ఏం విచారణ జరిపిస్తలేవు? మేము తీసుకున్న పైసల మీద విచారణ జరిపిస్తా అంటున్నావు. రైట్, మేము వస్తాం పదా, నువ్వు నమ్ముకున్నా మేము నమ్ముకున్న అమ్మవారి మీద సాక్షిగా మేము ప్రమాణం చేస్తాం, మా కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చెప్తాం, మేము ఒక్క పైసా తీసుకోలేదు. ఓపెన్ ఛాలెంజ్ ఉంటే నీ దమ్ముంటే రేపు వస్తావా ఎల్లుండి వస్తావా, బిఫోర్ ఆఫ్ election నువ్వు రా. నేను యాజ్ ఒక కార్పొరేటర్గా, నేను కార్పొరేటర్ భర్తగా నేను చేస్తున్నా, ఒక ఉద్యమ కారకునిగా నిన్ను నేను ప్రశ్నిస్తున్నా. మేము మొత్తం వదిలేసుకున్నాం. ఇవాళ మాకుండే పోగొట్టుకున్నాం, మేము వ్యాపారం పోగొట్టుకున్నాం, డబ్బులు పోగొట్టుకున్నాం, అన్ని పోగొట్టుకున్నాం. అయినా ఒక సంతోషం మిగిలింది, తెలంగాణ వచ్చింది, దాంట్లో భాగంగా మేము ఒక కార్పొరేటర్ అయినా మేము పనిచేస్తున్నామని.
వీళ్ళనే ప్రశ్నిస్తున్నా. ఇక ప్రభాకర్ అన్న గురించి మేము ఎందుకు వచ్చినామో చెప్తా. ఆ రోజు ప్రభాకర్ అన్న, ఇప్పుడున్న మంత్రి గారు ప్రభాకర్ అన్న పార్లమెంట్లో తెలంగాణ సాధన గురించి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికి మొట్టమొదటి వ్యక్తి మన ప్రభాకర్ అన్న. ఆ రోజు సోనియా గాంధీ మీద ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును ప్రవేశపెట్టిండు. దానిలో దాడిగా ఆయన పెప్పర్ స్ప్రే కూడా జరిగింది. అలాంటిది ఆయన దగ్గర మేము పనిచేయడానికి స్వచ్ఛందంగా వచ్చినాం, ఎలాంటి షరతు లేకుండా వచ్చినాం. ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఇద్దరికి, గంగుల కమలాకర్ గారికి, బండి సంజయ్ గారికి. దమ్ముంటే రా, దమ్ముంటే రా, గుడికి వస్తావా, మసీదుకి వస్తావా, గల్లీకి వస్తావా, ఎక్కడికి వస్తావా, నేను వస్తా, నా తోటి మిత్రులు వస్తారు, నా తోటి కార్పొరేటర్లు వస్తారు. నువ్వు వచ్చిన తర్వాతనే నువ్వు ఓట్లకు రా. బండి సంజయ్కి నేను ఈ మాట నేను సూటిగా వేస్తున్నా, ఆయనంత పెద్దోని కాకపోవచ్చు అని నేను స్వచ్ఛమైన ఉద్యమకారకుణ్ణి, ఎలాంటి ఆశపడకుండా వచ్చిన. ఈరోజు పార్టీలో నేను ఈ రోజు రాలేదు, election అయిపోయిన తెల్లారే నేను రాజీనామా చేసిన. ఎలక్షన్లకు ముందే 6 నెలల ముందే 2 సార్లు ప్రెస్ను పిలిపించి నేను చేస్తా అంటే గంగుల కమలాకర్ గారు పిలిచి బతిమలాడి ఆపిండు. ఎన్నడూ కూడా ఆయన మాకు పనిచేసిన పాపాన పోలే. ఆయన 5-6 కార్పొరేటర్లకు తప్ప ఎవరికి పనిచేయలేదు. గుండె మీద చేసుకుంటే కార్పొరేటర్లు కాదు, కార్యకర్తలు కాదు, ఉద్యమకారులు కాదు, ఎవరికి చేయలేదు. ఇవాళ ఆయనకు 1,00,000 మెజార్టీ వచ్చే పరిస్థితి ఉండే, ఆయనకు 1000 మెజార్టీ, 2000 మెజార్టీ ఎందుకు వచ్చింది ఆయనకు తెలవాలి. వేసిన కాన్నే రోడ్లు, కుంటలు, ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు ఏదైతే జంక్షన్లు ఉంటాయో ఆ జంక్షన్లు ఒక్కొక్కటి 3, 3, 4 సార్లు జంక్షన్లు చేసిండు. నాది విశ్వవిద్యాలయం విద్యానగర్ కాడ, విద్యానగర్లో శాతవాహన విశ్వవిద్యాలయం దగ్గర బాపు పూలే దగ్గర స్టాచ్యూ, దాన్ని దండం పెడతాను, దీన్ని డెవలప్ చేయండి అంటే చేయలేదు. నా డివిజన్లో ఎలాంటి పనులు చేయలేదు. చివరకు 3 నెలల క్రితం దండం పెడతా, కాలు మొక్కుతానా, నా కాలనీలో నా డివిజన్లో పని కావాలంటే ఆ పని ఎలక్షన్లు ఉన్నాయి కానీ చేసిండు. మేమే ఆ రోజే రాజీనామా చేస్తే ఈరోజు గంగుల కమలాకర్ ఎమ్మెల్యే కాదు కదా, కరీంనగర్ వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉంటుండే. మీరు కుంభకోణాలు చేసిర్రు, వక్ఫ్ బోర్డు భూములని, ఆ భూములని, ఈ భూములని మీరు చేసిర్రు. మీ పాపం మాకు దాకి మొన్న నేను మీరు అడిగిన అడగకున్న ప్రెస్ మీడియా చెప్తున్నా, నేను మొన్న జైలు పోయి వచ్చిన, ఆ విషయం కూడా చెప్తా. జైలు పోవడానికి కారణం కేసీఆర్ కుటుంబంలో ఒక పెద్ద మనిషి నన్ను ఆ మధ్య ఆ విషయంలో నన్ను ఒక మీడియేటర్గా పెట్టుట్లా ఎలాంటి పాపం కూడా తెలియదు. ఆ పాపంలో నేను పని పశువైనా ఒక 10-15 రోజులు జైల్లో ఉన్నా, అయినా పర్లేదు, జైల్లో ఉన్నా నేను ఒక ప్రజాప్రతినిధి, నన్ను పిలిచి దీంట్లో ఉండు అని ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు. నేను డిపార్ట్మెంట్కి